బాల్యం ఓ అందమైన దశ. బుడిబుడి అడుగులు తడబడకుండా ఆ అడుగుల చప్పుడుతో, మెరిసే చిరునవ్వులతో, చిన్నారుల ఆటపాటలతో వికాస కేంద్రాలుగా అంగన్వాడీలు ఉండాలనే సంకల్పంతో మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ ఏ రేవంత్ రెడ్డి గారి ఆశయాలకు మరియు గౌరవ మహిళా అభివృద్ధి మరియు శిశు సంక్షేమ శాఖ మంత్రివర్యులు శ్రీమతి దనసరి అనసూయ సీతక్క గారి మార్గదర్శకాలకు అనుగుణంగా మన అంగన్వాడీ కేంద్రాలు కొత్త రూపం దాలుస్తున్నాయి.
అమ్మ ఒడి తర్వాత నెక్స్ట్ ఒడి ఎక్కడికి? అంగన్వాడీ. ఇప్పుడు మన పిల్లలు ఇంగ్లీష్ మీడియం చదువుకోవాలంటే లక్షల రూపాయలు డొనేషన్స్ కట్టాల్సి వస్తుంది. కాబట్టి ఎక్కడికో పోయే కంటే మన అంగన్వాడీ సెంటర్స్ లలోనే మరి నర్సరీ కూడా ఏర్పాటు చేసి వాళ్లకు పుస్తకాలు, మరి ఆట వస్తువులు. ఎప్పుడు కూడా గతంలో పిల్లలకు యూనిఫామ్ లేదు, ఇప్పుడు యూనిఫామ్ కూడా ఇవ్వడం జరుగుతుంది.
చిన్నారులు ఆడుతూ పాడుతూ ముద్దు ముద్దు మాటలతో కేరింతలు కొడుతుంటే ఆ ఆనందం మాటల్లో చెప్పలేనిది.
అమ్మ డాక్టరు, తెల్ల కోటు డాక్టరు, దెబ్బ తగిలి నొప్పి పుడితే మందులిచ్చే డాక్టరు.
పసి.